శ్రీకాళహస్తి వెళ్ళి ఏది ఇంకా కార్యక్రమం స్టార్ట్ కాకముందు, ఈ సాధు పరిస్థితి లేదు, ధర్నా గిట్ల స్టార్ట్ కాకముందు శ్రీకాళహస్తికి వెళ్ళి శ్రీకాళహస్తికి వెళ్తే యోగదండలు పట్టుకుని పోయిన లోపలికి. శ్రీకాళహస్తి అనేది మహాపుణ్యక్షేత్రం. ఒక దాదాపు ఒక పది పన్నెండు ఏళ్ళ క్రితం వెళ్ళి నేను అక్కడికి కుటుంబ అమ్మతోటి మా భార్య పిల్లలు అందరం కలిసి అక్కడికి వెళ్ళినాం, దర్శనం చేసుకున్నాం. ఒక పది రోజులు భక్తులతో వెళ్ళినాం. వైభవంగా అనిపించింది. అక్కడ ఉన్నటువంటి స్థితి కానీ మెయింటెనెన్స్ కానీ చాలా అద్భుతంగా ఉంది. అది మహర్షి యొక్క భక్త కన్నప్ప యొక్క తపస్సు ద్వారా, మహాత్ముల యొక్క తపస్సు ద్వారా అద్భుతమైనటువంటి ఒక జ్యోతిర్లింగంతో సమానమైన వైబ్రేషన్స్ ఉన్నాయి అక్కడ. అక్కడ సర్పదోషానికి పూజ చేస్తే స్పాట్ తగ్గిపోతుంది. అట్లాంటి ఒక ప్రఖ్యాతి గాంచింది శ్రీకాళహస్తి అనేది అత్యుత్తమైనటువంటి క్షేత్రం. అది ఏం చేసినాము ఆ సందర్భంగా శ్రీకాళహస్తిలో ఇంతకుముందు వెళ్ళినప్పుడు మామూలుగా పూజ చేసుకుని అక్కడ ఏం జరుగుతుందని చూడాలి, చూడకుండా మనం భక్తులకు రిఫర్ చేస్తే బాగుండదు అనే ఉద్దేశంతో ఏం చేసినామంటే అందరికీ కూడా ఎవరికైనా సర్పదోషాలు ఉంటాయి, ఎవరికైనా సర్పదోషాల ద్వారా, సర్పశాపాల ద్వారా, సర్పానికి సంబంధించిన గ్రహచార దోషాల ద్వారా ఎవరైతే బాధపడతారో వాళ్ళందరినీ ఒక పదిహేను ఏళ్ల క్రితం అలా చూసి బాగుందనే ఉద్దేశంతో కొంతమందిని వేలాది మంది దగ్గరికి పంపించింది. అందరికీ మంచి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ఏమైపోయింది ఈ మధ్య అంటే ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు ప్రత్యేకంగా నువ్వు ఎంతమంది అయినా పంపు సున్నా, ఏ రిజల్ట్ లేదు. అది ఏమైంది ఇట్లా అయిపోతుంది అది అంటే ఎక్కడ లోపం జరుగుతుంది అని ఒక ఆలోచన. ఆ ఉద్దేశాన్ని సరే అక్కడ సరే మనం ఇక్కడ ఉండి దాన్ని ఏం చేయలేము, ఏదో సంకల్పం వచ్చింది భగవంతుడు, ఎట్లయినా వెళ్తున్నాం కదా ఇక్కడ ఒకసారి చూసేద్దామని చెప్పి శ్రీకాళహస్తికి వెళ్ళింది. వెళ్ళేసి ఏం చేసి మాకు ఆ పూజలతో సంబంధం లేదు, ఎక్కడున్న ఈశ్వరుడు ఇక్కడ కూర్చున్నా మాకు ఇచ్చే ఇస్తాడు, ఆ పూజలో ఏం జరుగుతుందని తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఏం చేసినాం, ఉన్నటువంటి అయ్యారు కలిసి ఆ పూజలో పాల్గొనడానికి వెళ్ళింది. ఆడికి వెళ్ళి ఆ పూజలో పాల్గొంటే మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చేసింది దాదాపు ఒక రెండు గంటలు చేసింది రోజు. గణపతి నుంచి మొదలుకుంటే మంత్రపుష్పం దాకా అద్భుతంగా చేసింది. మొన్న చేసినట్టు పూజలో అంత ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పూజ అయిపోయింది పూరి అని చెప్పారు. పదిహేను ఇరవై నిమిషాలు పూజ అయిపోయింది పూరి అని చెప్పారు. ఒక్కొక్క బ్యాచ్లో మినిమం రెండు వేల మంది మూడు వేల మంది టికెట్లు తీసుకుని కూర్చుంటారు. అంటే అది ఏమైపోయింది, కమర్షియల్ అయిపోయింది. అక్కడ పూజ ఏమైపోయింది, శూన్యం, ఏం లేదు. ఓం గణపతి గణపతి మహా ఆవాహిస్తా అయిపోయి గణపతి వచ్చి కూర్చుంటూ పూజ దండం పెట్టరా దండం పెట్టారు, గౌరీ దండం పెట్టారు, అయిపోయింది, నవగ్రహ దండం పెట్టారు, అయిపోయింది. మళ్ళీ పేరేం పెట్టారంటే మనం ఇక్కడ నుంచి ఎందుకోసం పోతున్నాం, సర్పదోష శాంతి కోసం అని పోతున్నాం. వాడేం పెట్టిన లాజిక్ సర్పదోషం కాదంటే రాహుకేతు పూజ రాసి పెట్టింది. రాహుకేతులే సర్పానికి దేనికైనా కారకం రాహుకేతులే. కనీసం మనం ఇక్కడ ఎవరు కానీ ఈ జ్యోతిష్యుడు కానీ ఎవరు రిఫర్ ఎట్లా చేస్తారు అంటే శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ ఏం చేయాలి, సర్పదోష పూజ చేయించుకుని రండి అని చెప్తారు. అక్కడ నువ్వు ఎక్కడ కూడా ఏ బోర్డు మీద కూడా సర్పదోష శాంతి పూజ అని ఉండనే ఉండదు. అక్కడ ఎక్కడ రాహుకేతు పూజ, రాహుకేతు పూజ, సరే రాహుకేతు పూజలే జరిగింది. ఆ రాహుకేతు పూజ చేసినప్పుడు కనీసం రాహు అష్టోత్తరం కేతు అష్టోత్తరం కనీసం చదవాలి. ఇంట్లో ఏ చిన్న అయ్యగారు అసలు వాడు ఆరు అయ్యగారు కూడా చదువుతారు. అక్కడ ఏదీ లేదు. గణపతి గౌరీ చదివారు, కనీసం రుద్రానువాకం ఏదో ఒక శ్లోకం ఏదైనా కనీసం ఏదైనా రుద్రునికి సంబంధించినటువంటి ఏ శ్లోకం కానీ తీసుకోవాలి.
ఆశ్చర్యం అనిపించింది. సర్పదోష పూజ అంటే ఖచ్చితంగా సర్పసూక్తాన్ని పారాయణం చేయాలి. ఏంటిది? సర్పసూక్తం. సర్ప రాహుకేతు పూజ చేసినా కూడా సర్పసూక్తం పారాయణం. రాహుకేతులు దేనికి కారకులు? సర్పాల కారకులు అని చెప్తుంది శాస్త్రం. అది చేసినా కూడా సర్పసూక్తం పారాయణం తప్పనిసరి చేయాలి. పది నిమిషాల పని అది కూడా చేయాలి. అది చేసి లాస్ట్కి ఏం చేశారు? కర్పూర గౌరి చెప్పి ఓ ఆదిత్య సోమాయ నవగ్రహ శ్లోకం చెప్పి అవి చేసిన రెండు పువ్వులు అటు ఇటు ఇటు పెట్టు అని చెప్పి దండం పెట్టించారు. దుర్గా అష్టోత్తరం చేసి అష్టోత్తరం కూడా నూట ఎనిమిది నామాలు ఉంటాయి. అలా ఎన్ని చేసినా మాకు లెక్క పెట్టడానికి మాకు అవకాశం లేదు. చేసిన అష్టోత్తరం అయిపోయింది, దండం పెట్టుకున్నాడు. ఓం దుర్గా ఆయన మహా దండం పెట్టడం అయిపోయింది. బయటకు వచ్చి అది పట్టుకొని ఏం చేయాలి? నాగప్పటికి లేచి చేతిలో పట్టుకుని పని చెప్పారు. అది పట్టుకొని పోయి ఏం చేయాలంటే అది చేతిలో పట్టుకోవాలి. ఆ దర్శనం అయిన తర్వాత పైన దింపి ఉండి వేయాలని చెప్పారు. సరే చేద్దాం, చేతిలో పట్టుకుని పోతాను. ఎటువైనా నా ధర్మం ఏంటంటే ఆ యోగ దగ్గర పట్టుకుని పోతాను. ఆ లైన్ ఎట్లుందంటే జనరల్ లైన్ కంటే అధ్వానంగా ఉంది. అంటే ఆడ మేము స్వయం ఏం చెప్పాలి అప్పటికి సాధు పరిషత్తుని కానీ మేము ఒక స్వామీజీ అని కానీ ఒక పీఠానికి సంబంధించి ఎవరికి నేను సైలెంట్ గా ఒకసారి చూడాలి. ఎందుకంటే సామాన్య పరిస్థితి ఏం జరుగుతుంది, ఎందుకంటే మనం ఇక్కడ జనాలు పంపిస్తున్నాం కదా అక్కడికి, ఎంతో మందికి సర్పదోషాలు ఉన్నాయి, అది ఉన్నాయి ఇది ఉన్నాయి చెప్పి అక్కడికి వెళ్తే మీకు మంచి జరుగుతుందని చెప్పేసి ఎంతో భక్తితో ఎంతో ప్రేమతోటి మనం చెప్పి పంపిస్తున్నాం. ఆడ సామాన్యానికి ఎలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి, ఎందుకు వానికి రిజల్ట్ రాలేకపోతుందని చూడాలి. అలా రెండు చెప్పడం దగ్గర మహిమ లేకపోవాలి, లేకపోతే చేసిన దగ్గర మహిమ లేకపోవాలి. చెప్పడం దగ్గర ఎంతో కష్టపడి అన్ని చేసుకున్నాం, అన్ని కూడా పెట్టుకున్నాం. ఆడ చేసిన సంగతి ఏదో చూసి రావాలి పోయినా వాడికి. అంటే పోయి చూసేసరికి వాడు పూజ లేదు, అది ఏం లేదు, ఏం లేదు, సామాన్యుడు చేస్తాడు. ఇంత జపం చేసుకుంటాడు, జపం చేసుకుంటాడు అని ఏమో అక్కడ దుర్మార్గుల కంటే అది అయిపోయింది. అక్కడ జిల్లా ఆ పూజ అసలు పూజ విధానమే లేదు, అందులో ఏమీ లేదు. అన్నది అట్లా తప్పు. కానీ వాడు వాస్తవం చెప్పి నాలాంటి వాళ్ళ దాన్ని గుర్తించకపోతే తెలిసినోడు గుర్తించకపోతే తెలిసినోడు మూర్ఖుడు అవుతాడు అక్కడ. దాన్ని ఏం లేదు, సామాన్యులు ఏమైతే అదే పూజ అనుకుంటారు. వాళ్ళకి ఏమైనా రెండు కొబ్బరికాయలు కొట్టేవాడు సంకల్పం స్టార్ట్ అయ్యేలా తీసుకెళ్ళి కొబ్బరికాయ కొట్టించింది అంతేనా? వాడు కుసిన పెట్టి కొబ్బరికాయ కొట్టి రాకపోతే అందరూ ఊరికి ఐదు వందల మంది ఆడ చేసే కొట్లాట. ఆ కొబ్బరికాయలు కొట్టుకుని ఏం చేయాలో ఎటు పెట్టాలో అర్థం కాదు. ఇటు పెట్టు వాడు అటు పెట్టు ఇటు పెట్టు అటు పెట్టు అదొక గందరగోళం. ఒక సామాన్యుడు శ్రీకాళహస్తి వెళ్ళాలి అని అంటే ఏం జరుగుతుంది అని అంటే ఇంటిని శుభ్రం చేసుకుని ఎంతో భక్తి శ్రద్ధ, అయ్యా స్వామి చెప్పిండు, ఈ పంతులు చెప్పిండు, ఆ పంతులు చెప్పిండు, ఈ మహాత్మ్యం ఆ మహాత్మ్యం చెప్పిండు అని పోయే ముందు నుంచి ఎన్నో శుభ్రం చేసి ఇల్లు కట్టుకుంటారు, పోచమ్మ కాడ కొబ్బరికాయ కొట్టుకుంటారు, పెద్దలకు దండం పెడతారు, అన్నిటికీ చేసుకుని మంచి నీటి పోయి శ్రీకాళహస్తి తిరుపతి అవన్నీ తిరిగి ఎంతో శుభ్రంగా చేసుకొని వస్తారు. ఎంత సామాన్యుడైనా శ్రీకాళహస్తి వెళ్ళి రావాలి అని అంటే తక్కువలో తక్కువ, నువ్వు ఎంత తక్కువ వ్యక్తికైనా ఒక ఐదు వేల నుంచి పదివేలు ఖర్చు అవుతుంది, అంతేనా కదా? తక్కువ తక్కువ ఇక దానికి మించి తక్కువ అనేది ఎవరు ఉండదు, ఇక. ఆ ఖర్చు అనేది ఉండదు. నువ్వు ఎంత ట్రైన్ పోయినా ఎంత తక్కువ పోయినా అసలు నడుచుకుంటూ పోయినా కూడా ఈడ బాటిల్ ఆడ బాటిల్ ఈడ తినడానికైనా ఐదు వేలు ఆరు వేలు ఈజీగా అయింది, అంతేనే కదా? అంటే ఒక భక్తుడు భగవంతుని చూడడానికి శారీరకంగా ఆర్థికంగా సుమారు ఒక పదివేలు ఖర్చు పెట్టుకొని అక్కడికి వెళ్తున్నాడు. అక్కడికి వెళ్తే జరిగేది ఏంది? కమర్షియల్. వీళ్ళంతా ఇక్కడ ఐదు వందల టికెట్, ఏడు వందల ఏడు వందల యాభై టికెట్, రెండు వేల రూపాయల టికెట్, ఇరవై ఐదు వందల టికెట్, ముప్పై ఐదు వందల టికెట్, ఐదు వేల రూపాయల టికెట్, పదివేల రూపాయల టికెట్, ఇరవై ఐదు వేల రూపాయల టికెట్. వామ్మో, ఆ టికెట్లను చూస్తారు మా మా గుట్టకు ఇరవై ఐదు వేల టికెట్ పెట్టి అయిపో అనిపించింది నాకు.
ఓ ఇద్దరు చేసుకున్నా లక్ష రూపాయలు వచ్చు, నలుగురు చేసుకున్నా కూడా. అరే నీవెందుకు ఇంత పర్సన్ ఎందుకు వెనకడిపోయావు అనిపించింది. వెనకబడిపోవడానికి కారణం వాళ్ళు అనిపించింది. పోనీ అంత టికెట్ పెట్టి చేసుకున్నాడు కానీ మంచిగా చేస్తారు అది కూడా లేదు. అన్న కూడా వందలాది మంది మంద ఆ పూజ చేసుకుని ఆడిపోయి అంత చేసుకుని ఆ లైన్ ఉన్నదమ్మా. నాకు నచ్చని ఏంటంటే ఈ ఐదు వందల రూపాయలు టికెట్ తీసుకొని దాదాపు ఒక రెండు గంటలు ఫస్ట్ లైన్ నిలబడతారు టికెట్ తీసుకొని. వాడిని తీసుకుపోయాడు కూర్చునే పెట్టి అలా కూర్చుండడానికి ఒక ప్రాసెస్ అంతా ఒక అర్ధ గంట పడుతుంది. కూర్చున్నాక పూజకు మాత్రం ఇరవై నిమిషాలే. ఆ ఇరవై నిమిషాలు వాడు ఏం చేస్తాడో ఏం చేస్తాడో వాళ్ళకి అర్థం కాదు. మళ్ళీ వేరే పని అందరూ కూడా సర్టిఫికేట్లు ఉంటాయి. మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగులు ఒక్కొక్కరికి రెండు లక్షలు మూడు లక్షల జీతాలు ఉంటాయి అన్నట్టు. ఆ తిన్న తిండి ఎట్లా పేయకూడదు దుర్మార్గులకు అర్థమవుతుంది పాపాత్మకు. అంటే ఒక పూజ చేస్తున్నావు ఇది చేస్తున్నావు అని అంటే ఖచ్చితంగా దానికి సంబంధం నువ్వు ఎందుకు చేస్తున్నావు, భక్తుల కోసం చేస్తున్నావు. నువ్వు ఎంత కష్టం అంత కష్టపడాలి, లేకపోతే నీకు నీకు ఇచ్చేదానికి విలువ ఉండదు, నువ్వు తీసుకునే విలువ ఉండదు, అందరికి అజీర్ణం అవుతుంది. కిడ్నీ రోగాలు అయితే గాడి కొడుకులు ఒక్కొక్కరికి ఆటలు వస్తాయి, ఆట రోగాలు వస్తాయి పాపాత్మలు. అంతే మరి వాస్తవం అది దుర్మార్గులు. అది చేసేది అంతా అయిపోయిన తర్వాత అక్కడి నుంచి లైన్ తీసుకపోయారు, లైన్ తీసుకపోయారు, లైన్ కట్టించి దాదాపు ఒక రెండు మూడు గంటలు లైన్ లో నిల్చుని పోయినాం. అప్పటికైనా ఉపయోగం మానవులు అంటారు పోయి జయయోగి చెప్తాను స్వామి మంచిగా డైరెక్ట్ పంపిస్తారు, అద్దు చూద్దాం ఎంతసేపు అలా కూర్చుని పెడతారు ఏం చెప్తారు నేను. రైట్ కూర్చున్నాం, లైన్ అంతా ఇది అయిపోయింది. ఆడికి పోతే లైన్ కాడ కొట్టి బుక్ పట్టుకొని వస్తాడు. ఇలా పోతే సుమారుగా మూడు గంటలు పడుతుంది, మాకు యాభై రూపాయలు ఇస్తే రెండు గంటలు పడుతుంది బుక్ పట్టుకుని వచ్చి. ఇక్కడ యాభై రూపాయలు తీసుకుంటారు మీరు అనమాట. ఇక మా నరేష్ స్వామి యాభై రూపాయలు అయినా పోదాం అన్నాడు. తీసుకోంటే తీసుకున్నారు. ఆ లైన్ పోతే కూడా గంట రెండు గంటలు పట్టింది మాకు. దానికంటే ఏంటంటే ఫ్రీ లైన్ కూడా తొందరగా పోయారు, ఎందుకంటే ఈ తొందరగా అయితే వరకు ఉన్న వాళ్ళంతా యాభై రూపాయలు తీసుకుని ఇట్లా పోయారు. ఇట్లా పోయినా అది పోయినా ఆడికి పోయిన తర్వాత అందరికీ కలుపుతారు దగ్గర దగ్గర కలపడం. నాకు నచ్చని విధానం ఏంటంటే ఒక యోగి ఒక యోగదండ పట్టుకుని అక్కడికి వెళ్తున్నాడు. అక్కడ ఉండే రక్ష మామూలుగా ఉండే పోలీసు వాళ్ళు సిబ్బంది ఉంటారు కదా, వాచ్మెన్స్ గాడి కొడుకులు వాళ్ళు, దుర్మార్గులు వాళ్ళు, వేస్ట్ నా కొడుకులు. అట్లాంటి పాపాత్మ అసలు ఇక్కడ ఉండరాదు. వాళ్ళు ఏం చేశాడు, పోయి యోగదండలో పట్టుకుని పోతే ఇది ఏంటిదని అడుగుతాడు వాడు. నువ్వు ఎక్కడున్నావురా దుర్మార్గుడా, నువ్వు ఉన్నది ఎక్కడ? ఒక మహాశివాలయంలో ఉన్నావు, ఒక శైవ క్షేత్రంలో ఉన్నావు. ఒక యోగదండ అంటే నువ్వు తెలియని దుస్థితి నీకు ఉండదు, నువ్వు ఏ మతానికి సంబంధించిన పాపాత్ముడు అనిపించింది అన్నమాట. అది ఎవరికి తెలియదు అంటే ఒక క్రైస్తవునికి తెలియదు యోగదండ ఏంటి, ఒక తుర్కోనికి తెలియదు యోగదండ ఏంటి, వేరే అన్ని మతస్థులకి ఎందుకు తెలియదు యోగదండ ఏంటి. ఒక హిందూ దేవాలయంలో పనిచేసేవాడికి నీకు తెలియకపోతే నీ అంత సిగ్గు చేయడం ఇంకెవరికైనా ఉంటుందా? అది పాపం కాకపోతే తీసుకపోయి దాన్ని ఏం లగేజ్ సెంటర్లో పెట్టుకొని చెప్తాడు వాడు. వాడు ఓ పది మంది వచ్చారు, లగేజ్ సెంటర్ పెట్టి దర్శనం, నీ దర్శనమే చేసుకోని ఏంటంటే, ఎందుకంటే అది నా ప్రాణంతో సమానం, అది నేను అవసరం బయట వెళ్తా మీరు అందరూ వేరే అని చెప్పి అప్పుడు మా వాళ్ళకి అందరూ కోపం వచ్చింది. మేము సో అండ్ సో ఇదే అని చెప్తే అప్పుడు అందరూ ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చి అయ్యా అట్లా నా ఇక్కడ అని చెప్పి పూరి పూరి అని చెప్పి దర్శనం పంపించారు. ఆ తర్వాత మేము ఏం చేసాం, దానికి సంబంధించి రెండు మూడు విషయాలు చెప్పే ప్రయత్నం చేసినాం. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుర్రు అంటారు పెద్దోళ్ళు అధికారులు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయని బిడ్డ మీ డ్యూటీ అయితే తెల్లారి నుంచి మొదలుపెట్టింది. శ్రీకాళహస్తి యొక్క అరాచకాలు ఏంటంటే నిన్న నుంచి స్టార్ట్ అయిపోయింది. దాన్ని విడిచిపెట్టే ప్రసక్తి ఉండదు ఇక.
అంటే మనం వాళ్ళని ఎదిరిస్తామని ఎదిరించడం ఒక్కరితోటే మొదలైతే ఎదిరింపు అనేది. అది మన లింగగుట్ట నుంచే మొదలు కానీ ఆశ్రమం నుంచి మొదలు కానీ టార్గెట్ చేస్తాం కదా ఏమన్నా కానీ. నేను ఆల్రెడీ సాధు పరిషత్తు, అఖిల భారత సాధు పరిషత్తు మొత్తం అందరికీ పడేసిన. నిన్న నుంచి అందరూ సేమ్ నేను ఒక్కరి ముందుకు వచ్చి పది మంది సాధు ముందుకు వచ్చారు. అయ్యా నన్ను పట్టుకపోనీయలే, నా కమలాలను పట్టుకపోనీయలే, నా శంకు పట్టుకపోనీయలే, నా రుద్రాక్షలు నేర్పించారు అందరూ నన్ను బిడ్డకి అందరూ చెప్తాను ఆ సంగతి. నేను స్టార్ట్ అయింది ఆల్రెడీ ఈవో దగ్గర దాకా పోయింది ముచ్చట, కొద్దిగా రియాక్షన్ స్టార్ట్ అయింది. మనం ఎప్పుడు పోయినా ఏం కాదు, అది మొత్తం సీసీ కెమెరా చూసి వాడు ఎవడు ఉన్నాడు అక్కడ, వాడు అన్యమతస్తుడు ఎవడా, వాడు మొత్తాన్ని మాత్రం తొలగించాలి, వాడు ఏదో ఒకటి చేయాలి. పోయినటువంటి వాళ్ళకు ఇప్పుడు నెక్స్ట్ రేపు ఏం చేసేది ఏంటంటే పూజ విధానం కూడా గొప్పతనం సబ్జెక్ట్ తీసుకొని ఒక పది మంది జమ చేసి ఏం జరుగుతుంది అని సెల్ ఫోన్ పట్టుకపోని ఇలా దుర్మార్గులు పట్టుకపోని అందరూ ఇక్కడ చేసుకుని వస్తుంది. అక్కడ జరిగే పూజ ముందే చెక్ చేసి పడతారు. అంటే అతి జాగ్రత్త అన్నమాట. అంటే నేను చేసే తప్పు ఆ తప్పు కూడా తెలిసిన రికార్డ్ చేస్తున్నాం పోవడం అని చెప్పేసి అది పట్టుకపోని. ఇక సరే ఏం చేద్దాం, వాడు ఏదైనా సందర్భం అంతా కూర్చో, మాకు ఇరవై నిమిషాలు పూజ అయిపోయింది, మేము అర్ధగంట సేపు కూర్చుంటాం, నువ్వు ఇంత యువతలు చేయి పూజ. అంటే నువ్వు ధర్మం చేస్తున్నావు అధర్మం చేస్తున్నావు, నువ్వు వట్టిగా చేస్తలేవు కదా, నీకు జీతం తీసుకుని పని చేస్తున్నావు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఒక మంచి క్షేత్రానికి మంచి మనోభావనతో పోయేటటువంటి ఒక భక్తునికి ఆడ ఏమైతుంది, వాని హృదయాన్ని కించపరుస్తున్నారు. పోనీ కించపరిచినా సరే వాళ్ళు ఏమైనా క్రియ మంచి చేస్తున్నారంటే లేదు. ఆడ అదేమైపోయింది, శ్రీకాళహస్తి అంటే సర్పదోషాలకు పూజ, అబ్బా అక్కడ చేసుకుంటే మనకు దోషమే పోతుందని ఫీలింగ్తో వెళ్తున్నాం. ఎందుకు అక్కడ పోయినోడికి పని అయితే లేదో నాకు మొన్న అర్థమైంది. ఎందుకంటే అక్కడ పోయినోడికి ఎవ్వరు కూడా శాస్త్రోక్తంగా పూజ జరుగుతలేదు, ఆ ఈశ్వరుడు దర్శించే విధానంలో కూడా కరెక్ట్ లేదు, అక్కడ ఉండేటువంటి క్రియ కూడా కరెక్ట్ లేదు, అక్కడ పాపం భగవంతుని ప్రసాదం నిజంగా కరెక్ట్ పెడుతున్నారో లేదో కూడా తెలుస్తలేదు. అంటే ఆ స్థితిలో ఉన్నప్పుడు ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి ఆ క్షేత్రం యొక్క మహిమ తగ్గిపోతుంది. ఆ మహిమ తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది, భక్తుల రిజల్ట్ రాదు. అది ఏం కోరుకున్నా కాదు. ఎక్కడ మొదలైతే మహిమ మళ్ళీ అని అంటే యోగులకు విలువించినప్పుడు, తపశ్శక్తి గల వాళ్ళకు విలువించినప్పుడు, సాధు సత్పురుషులకు విలువించినప్పుడు ఆ శక్తి అక్కడికి వస్తుంది. ఎన్నో చరిత్రలు చూసినాం. ఒక్కొక్క ఆలయానికి ఎక్కడ ఒక కాకతీయులు కట్టిన ఒక ఆలయాన్ని ఒక మహర్షి పోతే వాడిని అడ్డుకున్నాడు ఆయన మహర్షి. ఆ ఆలయ నిర్వాహకుడు ఉండే పూజారి, నువ్వు ఇక్కడ రాస్తే మంచిగా ఉండదు, నువ్వు బయటకు వెళ్ళి మాట ఒకటే నిమిషం ఓం నమ శివాయ అనుకున్న శక్తి దీని ఏమడి వచ్చేసింది మహర్షి ఎంబడి. ఒకటే చిన్నవాడు అంటే శక్తి యొక్క మహర్షి యొక్క తపశ్శక్తి అనేది అట్లా ఉంటది. శ్రీకాళహస్తిలో మనల్ని కాదు మనలాంటి ఎంత వేలాది వేల మందిని మరగొట్టిన పాపాత్మలు. ఆ శక్తి అంటే ఏం చేసి అందరు మనలే ఉండరు కదా, ఎవరో మహాత్ములు ఎత్తుకొని పోయి ఉంటాడు, ఎత్తుకొని పోయింది కాబట్టి అక్కడ ఓం నమ శివాయ ఉంది. ఆ శక్తి మళ్ళీ ఎప్పుడు వస్తుందంటే మహాత్ముల ద్వారా వాడి కార్యక్రమాలు చేపించి ఆ శక్తిని ఆ ద్వారా వచ్చినప్పుడు వస్తుంది. యోగులకు అవసరం లేదు దైవ దర్శనాలు, ఏ గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు వాళ్ళకు. ఇక్కడికి రమ్మంటే అందరు ఇక్కడికి వస్తారు. ఆ శక్తి ఉంటేనే వాడు యోగి అవుతాడు, ఆ తపశక్తి ఉంటేనే యోగి. ఇప్పుడు ఆలయాలన్నీ వెలిసినాయి, ఎందుకు వెలిసినాయి? అవి మహాత్ముల యొక్క శక్తి ద్వారానే వెలిసినాయి. దేవుడు తనంతట తానే వెలవలే భూమి మీద ఎక్కడ కూడా.
ఎందుకు వచ్చినాయి అవి? మహాత్ములు తపస్సు, ఋషుల తపస్సు. బాసర క్షేత్రం ఉంది, వ్యాస మహర్షి తపస్సు చేసి అమ్మా నువ్వు ఇక్కడ వెలువు తల్లి, ఇక్కడ వెళ్ళడం వల్ల అందరికి చల్లగా ఉంటుంది, అందరికి విద్యను ప్రసాదించు, జ్ఞానాన్ని ప్రసాదించు, విద్యా బుద్ధిని ప్రసాదించు అమ్మా, నేను అందుకోసం నీకోసం తపస్సు చేసిన తల్లి అని చెప్తే అప్పుడు ఆ మహర్షి యొక్క విన్నపాన్ని విని మన్నించి అతని యొక్క శక్తిని మెచ్చి అతని యొక్క భక్తిని మెచ్చి అమ్మ అక్కడ రూపంగా శక్తిని దారపోసి ఇలా తెలిసింది. ఇలా కోటాను కోట్ల మనం అందరం వెళ్ళి అక్షరాభ్యాసాలు చేసుకుని దండం పెట్టుకుని వస్తే మనకి ఎంతో జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అది మహర్షి యొక్క తపశ్శక్తి. ఇలా దాని మీద ఎంతో మంది ఎన్నో రకాలుగా కార్యక్రమాలు చేసుకుని పోతున్నారు. అది క్షేత్రత్వం, అది దివ్యత్వం, అది ఋషితత్వం. మన తెలంగాణలో దాదాపు ఎక్కడ లేదు. ఇక్కడ మహాత్ములు లేని ఏదైనా కనీసం గౌరవిస్తారు. ఎంత ఒక పది నిమిషాలు ఆగండి సమయం కూర్చొని పంపిస్తామంటారు. మన బాసర క్షేత్రం కానీ మిగతా క్షేత్రం ఎక్కడన్నా కానీ ఇక్కడ మహాత్ములు వెళ్ళాలంటే బిజీ గౌరవిస్తారు వాళ్ళు, ఎలాంటి సందేహం లేదు. వాడు ఏ ఏరియా మనిషి అన్నా అక్కడ పోయి కలిసి చూసి గుర్తుపడతారు అంతే. కానీ వాళ్ళు దుర్మార్గులు, అంత దూరం జరుగుతుందంటే అక్కడ ఏమైపోయింది అక్కడ అంటే అధర్మం అనేది జరుగుతుంది. అక్కడ కావాల్సింది ఏంటంటే అన్య మతస్థులకు ఉద్యోగాలు ఇప్పించడం. అన్య మతస్థులైన వాడికి మరి విలువ తెలియదు కదా. ఇప్పుడు మనకు మనకే అర్థమవుతుంది. కమండలం అంటే ఏందో తెలియదు, శంకు అంటే ఏందో తెలియదు. శంకు ఒకటి బామ్మ అని అడుగుతున్నాడు ఒక స్వామిని మనం తెల్లగా ఉంటది కదా, ఇది ఏం చేస్తా తీసుకుపోయి గుళ్ళే తవ్వకుంటున్నాడు వాడే కారణం. అది ఎవరు ఇంకా సాధు తెలంగాణ సాధు పరిషత్ అధ్యక్షుడితో వెళ్ళిన మనిషి, ఆయన కూడా వీడియో చేసి పెట్టిండు. అంటే ఎక్కడికి వెళ్తుంది వ్యవస్థ అంటే ఎక్కడైతే ఈ ఆలయంలో అయితే అన్య మతస్థులు అనేది కూర్చుంటారో అక్కడ ఖచ్చితంగా ధర్మం అనేది కింద పడిపోతుంది. కింద పడిపోయినప్పుడు ఏమవుతుంది? క్షేత్రత్వాలు దాని యొక్క శక్తిని కోల్పోతాయి, భక్తులకు రిజల్ట్ రానియదు. అక్కడి నుంచి మొదలవుతుంది ఆ తప్పు అనేది. దాని మీద ఖచ్చితంగా ఏదైతుంది మొదలు పెట్టడం తీసుకుపోతాడు, శివయ్య చూసుకుంటాడు, అది ఏం చేయాలో జరుగుతుంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా మనలో దాని సారాంశం ఏంటంటే అక్కడికి వెళ్ళిన రిజల్ట్ రాకపోవడానికి ఏంటంటే కరెక్ట్ క్రియ జరుగుతలేదు. ఆ క్రియ జరిగినప్పుడు ఏం చేయాలి? మీలాంటి వాళ్ళు అందరూ కూడా అవసరం ఉన్న వాళ్ళు లోకాలనే చేయించుకోండి. శ్రీకాళహస్తి వెళ్ళవలసిన అవసరం రేపు నుంచి మొదలవుతుంది. అది శ్రీకాళహస్తి పూజ విధానం ఏంది, అక్కడ ఏం తప్పులు జరుగుతున్నాయి, అవసరం లేదు అక్కడ. ఎందుకంటే అక్కడ నిజంగా రిజల్ట్ ఉన్నది, నిజంగా చేయగలుగుతున్నారంటే సూచి చేయించుకోండి, తప్పు కాదు. అక్కడ జరిగేదే ఆ ధర్మం, అక్కడ ధర్మ ప్రకారంగా జరుగుతలేదు కార్యక్రమం అనేది. ఓ మంత్రం సరిగా లేదు తెలుసు, వాళ్ళకి రాక కాదు వచ్చి కూడా. అయితే ఇంతకుముందు ఏమన్నాడంటే మన శ్రీకాంత్ శ్రీకాంత్ గారు ఏం చెప్తున్నారంటే పూజలు అయిపోయిన తర్వాత ఆ మనిషికి ఇంత దక్షిణ ఇవ్వండి అమ్మా అని చెప్పి తీసుకుంటున్నాడు. దాన్ని ఒక మూడు నాలుగేళ్ల కింద ఏం చేసారు, దక్షిణ అడగలేదని బంద్ చేసాను. నాకు ఎవరు ఇవ్వచ్చు దక్షిణ బంద్ చేసే పూజలు తగ్గించారు. తప్పే ఉన్నది, అర్థమైందా మీకు ఆ లాజిక్? ఆ పూజ చేసిన తర్వాత ఒక ఐదు వందలు రెండు వందలు చేతులు పెట్టుకోండి, మేము వచ్చి మీకు అక్షతలు వేసి ఆశీర్వాదం ఇస్తామని చెప్తున్నాడు వాళ్ళు. ఆ ఐదు వందల మంది మనిషికి రెండు వందలు అయితే ఎంత అవుతుంది? లక్ష రూపాయలు అవుతుంది. ఆ లక్ష రూపాయలు ఇద్దరు అయ్యారు పంచుకుంటే ఏమవుతుంది? ఒక బ్యాచ్కి సరి యాభై వేలు దొరికేది వాళ్ళ పాపం. ఒక బ్యాచ్కే అట్లా రోజు ఒక పది బ్యాచ్లు వేస్తే వివిధ ఆయాలు కూడా చేంజ్ చేస్తారు. ఇప్పుడు ఏమైపోయింది, వాళ్ళకి సాలరీ వస్తుంది పాపం. రోజు దొరికి యాభై వేలు లక్ష రూపాయలు మిస్ అయిపోయింది. మిస్ అయిపోయినప్పుడు ఏం చేయాలి? ఆశీర్వచనం ఇయ్యం, పూజ కూడా మేము చెయ్యం.
చేసినాక మీ టికెట్ మందం చేసి పంపిస్తాం అనే స్థితికి వచ్చింది. అది అజీర్ణమైందని ఏం చేయాలని చేస్తుంది. ఇప్పుడు పూజ కాదు, మిమ్మల్ని గుళ్ళో కూడా అడగేటప్పుడే చేస్తారు. భగవంతుడు విడిచిపెట్టాడు. అది ఖచ్చితంగా ఆ ధర్మం ధర్మమే ఉంటుంది, అధర్మం అధర్మమే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా వాక్ శుద్ధి ఉన్న దగ్గర, స్థల శుద్ధి ఉన్న దగ్గర, నిజంగా గురుతత్వం అనేది తాండవించే దగ్గర, నిజంగా భగవంతుని కోసం జరిగేటటువంటి క్రియలు సక్రమంగా జరిగే దగ్గర మనం పూజ చేసుకుంటేనే ఆ ఫలితం మనకు హండ్రెడ్ పర్సెంట్ అందుతుంది. అది సామాన్యులకు తెలవాలి. రేపటి నుంచి తెలంగాణ సాధు పరిషత్ మొదటి చేసేది ఏంటి అంటే, ఈ జరిగేటటువంటి అధర్మాన్ని తప్పనిసరిగా సామాన్య తెలిసే ప్రయత్నం మొదలుపెట్టిన మొదలవుతుంది. అది అందరూ తెలవాలి, ప్రతి సామాన్యులు కూడా తెలవాలి. ఎందుకు అంటే అట్లా తెలిస్తేనే అక్కడ జరిగేది నిజమవుతుందనే తెలుస్తుంది.